నమస్కారం. మీరు ఎప్పుడైనా మీ సూట్ కేస్ నంబర్ లాక్ మర్చిపోయారా? అప్పుడు మనం ఏం చేస్తాం? 0-0-0 నుండి మొదలుపెట్టి 9 సెప్టెంబర్ 2009 వరకు ప్రతి నంబర్ను వరుసగా ప్రయత్నిస్తాం కదా? ఏదో ఒక నంబర్ వద్ద లాక్ తెరుచుకుంటుంది. సైబర్ సెక్యూరిటీ ప్రపంచంలో దీనినే బ్రూట్ ఫోర్స్ అటాక్ అంటారు. ఇది ఒక ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతి. హ్యాకర్లు మీ పాస్వర్డ్ లేదా సీక్రెట్ కోడ్ను కనుగొనడానికి సాధ్యమైన అన్ని కాంబినేషన్లను ఒకదాని తర్వాత ఒకటి ప్రయత్నిస్తారు. ఇది వినడానికి సింపుల్గా అనిపించినా ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అతిపెద్ద సైబర్ దాడుల్లో ఇది ఒకటి. అయితే మనుషులు ఒక్కో పాస్వర్డ్ను ఊహించి టైప్ చేయాలంటే చాలా సమయం పడుతుంది. కానీ హ్యాకర్లు దీన్ని మాన్యువల్గా చేయరు. వారు సెకనుకు లక్షలాది పాస్వర్డ్లను పరీక్షించగల శక్తివంతమైన కంప్యూటర్లు మరియు హ్యాష్క్యాట్ లేదా జాన్ the ripper వంటి సాఫ్ట్వేర్లను ఉపయోగిస్తారు. ఒకవేళ మీ వెబ్సైట్ లేదా అకౌంట్కు లాగిన్ లిమిట్ లేకపోతే ఈ సాఫ్ట్వేర్ కొన్ని గంటల నుండి కొన్ని రోజుల పాటు నిరంతరంగా ప్రయత్నిస్తూనే ఉంటుంది. చివరికి సరైన పాస్వర్డ్ దొరకగానే మీ అకౌంట్ హ్యాక్ అయిపోతుంది. బ్రూట్ ఫోర్స్ అటాక్స్లో కూడా రకాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. మొదటిది సింపుల్ బ్రూట్ ఫోర్స్. ఇందులో హ్యాకర్లు సాధారణంగా అందరూ వాడే 1 2 3 4 5 6 లేదా పాస్వర్డ్ వంటి వాటిని ఊహించి దాడి చేస్తారు. రెండవది డిక్షనరీ అటాక్. హ్యాకర్లు డిక్షనరీలో ఉండే సాధారణ పదాల జాబితాను ఉపయోగించి దాడి చేస్తారు. మూడవది హైబ్రిడ్ అటాక్. పదాలకు అంకెలు లేదా గుర్తులను చేర్చి ప్రయత్నించడం. ఉదాహరణకు welcome అనే పదానికి బదులుగా WELCOME@123 అని ట్రై చేయడం. నాలుగవది క్రెడెన్షియల్ స్టఫింగ్. ఇది చాలా ప్రమాదకరమైనది. ఒక వెబ్సైట్లో దొంగిలించిన మీ పాస్వర్డ్ను వేరే పాపులర్ వెబ్సైట్లలో ఉపయోగించి లాగిన్ అవ్వడానికి ప్రయత్నిస్తారు. చివరిది పాస్వర్డ్ స్ప్రేయింగ్. ఒక్కరి మీద పడకుండా ఒకే పాస్వర్డ్తో వేల మంది యూజర్ల అకౌంట్లు హ్యాక్ చేయడానికి ప్రయత్నించడం. ఇది నిజంగా జరుగుతుందా అని మీకు అనుమానం రావచ్చు. 2024లో డెల్ కంపెనీకి చెందిన 49 మిలియన్ల కస్టమర్ల డేటా ఇలాంటి అటాక్ ద్వారానే ప్రమాదంలో పడింది. 2016లో అలీబాబా సైట్లో దాదాపు 2 కోట్ల అకౌంట్లపై క్రెడెన్షియల్ స్టఫింగ్ ద్వారా దాడి జరిగింది. ఈ దాడులు మన పాస్వర్డ్స్ ఎంత వీక్గా ఉన్నాయో గుర్తు చేస్తుంటాయి. మరి దీని నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? బలమైన పాస్వర్డ్లను వాడండి. కనీసం 12 అక్షరాలు ఉండి అందులో క్యాపిటల్ లెటర్స్, నంబర్లు, గుర్తులు ఉండేలా చూసుకోండి. 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్, ఇది చాలా ముఖ్యం. మీ పాస్వర్డ్ హ్యాకర్కు తెలిసినా మీ ఫోన్కు వచ్చే ఓటీపీ లేకుండా వారు లాగిన్ కాలేరు. అకౌంట్ లాకౌట్, తప్పు పాస్వర్డ్స్ ఇస్తే అకౌంట్ లాక్ అయ్యేలా సెట్టింగ్స్ మార్చుకోవాలి. క్యాప్చా, వెబ్సైట్లలో కాప్చా వాడటం వల్ల ఆటోమేటెడ్ బాట్స్ దాడి చేయకుండా అడ్డుకోవచ్చు. గుర్తుంచుకోండి, మీ అకౌంట్ సెక్యూరిటీ మీ చేతుల్లోనే ఉంది. సైబర్ సెక్యూరిటీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
మీకు పాస్వర్డ్ మేనేజర్ గురించి ఒక ప్రత్యేక వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. ధన్యవాదాలు.